అంటే ఆరాధించాం. నేను కూడా ఆనందించి చాలా ఆనందించాను ఆరాధనలో. కనుక దేవా, ఎంత గొప్ప క్రయం చెల్లించావా నా కొరకు, ఎంత గొప్ప క్రయం చెల్లించావా, నీవెక్కడ నేనెక్కడ ప్రభా, ఏ విషయంలో ప్రభా నీకు కలిగిందల్లా ఇచ్చేసావే, నాకు సమస్తం ఇచ్చేసావే అని చెప్పి ఆరాధించాం. అందరం ఏకకంఠంతో పాటలు పాడుతూ వచ్చాం, ఏకకంఠంతో ఆరాధిస్తూ వచ్చాం. కనుక ఈ ఆరాధన ఇంతవరకేనా? నేను నిన్ను ప్రేమిస్తున్నా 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 ఏమి ఇవ్వలేనయ్యా అని చెప్పేది అంతవరకేనా? అంతవరకేనా? నాలుకతో మాటలతో ప్రేమించొద్దు, క్రియలో ప్రేమించు, దేవుడి వాక్యం అంటుంది. కనుక నువ్వు ప్రేమించి ఏం చేస్తున్నావు? ఒకటి మాట కా ఆయన కాల్చింది, ఒకటి మాటలా? కాదు కాదు. కనుక ప్రేమిస్తున్నావు అని చెప్పి రుజువు చేయి. దేవా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి క్రయము చెల్లిస్తున్నాను, నువ్వు ఎలా వెళ్ళావో అలా నేను వెళ్ళాలని కోరుతున్నాను. రండి.